అయోధ్యలో బాలరాముడు విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా గ్రామాల్లో జరుగుతున్న పూజా కార్యక్రమాలలో భాగంగా జూలూరుపాడు మండలం పాపకొల్లు ఆంజనేయ స్వామి దేవాలయం నందు భక్తులు పూజా కార్యక్రమాలు జరుపుకునేందుకు ఏర్పాట్లు చేశారు. దేవాలయం నందు మామిడి తోరణాలు కట్టి పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. రాముని జెండాలను చేతబూని శ్రీరామ స్మరణ చేస్తూ భజన కార్యక్రమాలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అయోధ్య నుండి ప్రతి ఇంటికి చేరిన అక్షింతలు తలపై వేసుకొని దేవుణ్ణి స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో దీపాలను వెలిగించాలని రామదండు సభ్యులు కోరుతున్నారు.